తత్రాపశ్యత్ స్థితాన్ పార్థ పితృనత పితామహ ఆచార్యాన్ మాతులాన్ భ్రాతృన్ పుత్రాన్ పౌత్రాన్ సఖీంస్తథా శ్వశురాన్ సుహృదశ్చైవ సేనయోరుభయోరపి సేనయోరుభయోరపి.
మరి అలా రథాన్ని ఇరు సేనల మధ్య నిలపగా అక్కడ అర్జునుడు తన తండ్రుల్ని, తన తాతలని, తన గురువుని, ఆచార్యుడు అంటే ద్రోణాచార్యుల్ని, తన యొక్క మామలల్ని, తన యొక్క సోదరుల్ని, తన యొక్క పుత్రుల్ని, తన యొక్క మనుమల్ని, తన యొక్క మిత్రుల్ని, తన యొక్క శ్రేయోభిలాషుల్ని, తన యొక్క మామలని, ఆ పిల్లనిచ్చినటువంటి మామలు వాళ్ళని అందరినీ చూస్తున్నాడు, చూశాడు అక్కడ. అంటే దుర్యోధనుడు, దుర్యోధను యొక్క పుత్రులు, ఆయన యొక్క పౌత్రులను కూడా చూశాడు అక్కడ.
తాన్ సమీక్ష.